హలో అండి, నేను మీ శాంభవి. ఈరోజు ఇంకొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ వచ్చేసి మష్రూమ్ గ్రేవీ కర్రీ. దాని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఈ మష్రూమ్ గ్రేవీ పరాటాలోకి, చపాతీలోకి ప్లస్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మష్రూమ్స్ని క్లీన్ చేసుకోవాలండి. చాక్ తోటి వెనకాల తిప్పి పొట్టు తీసేసుకోవాలి. సో ఈ సైజ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక సెవెన్ క్యాష్యూ నట్స్, ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నువ్వులు అవి యాడ్ చేసుకొని ముందుగా మిక్సీ పట్టుకుందామండి. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఒక పేస్ట్ లాగా పట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత four tablespoons oil add చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అది వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఇంకా రెండు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకున్నానండి. సో అది కూడా యాడ్ చేసుకొని ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. చేసుకొని ఒకసారి ఫ్రై చేసేద్దాం. నేను ఒక ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకున్నానండి. అది క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. అది ఇప్పుడు యాడ్ చేసుకుందాము. మష్రూమ్ ముక్కలు వేసిన తర్వాత ఆ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుందామండి. సాల్ట్ కొంచెం మీరు చూసుకొని వేసుకోండి. ముక్కల్లోకి ఎక్కువ సాల్ట్ పట్టేస్తే మళ్ళీ టేస్ట్ బాగోదు. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకుందామండి. మరొకసారి మూత తీసుకొని ముక్కల్ని కలుపుకుందామండి. ఇలా ముక్కలు మనకి దగ్గర పడిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలండి. మనకు తెలిసిపోతుంది ముక్కలు మగ్గాయలేదో అని. వన్ స్పూన్ కారం యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది దీనిలోకి యాడ్ చేసేసుకున్నాము. దాంతోపాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము.
నాకు ఇంకొంచెం ఎక్కువ గ్రేవీ కావాలండి, అందుకే నేను కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేశాను. అది యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందామండి. సాల్ట్ సరిపోలేదండి, అందుకే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదే టైంలో ఒక half teaspoon garam masala add చేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకుందామండి. సో చూసారు కదా, అలా ఆయిల్ పైకి తేలాలి. చూసారు కదా, గ్రేవీ మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి దాని పక్కనున్న బెల్ గంటని ఒక్కసారి క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. So ఇవాల్టి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.